కింద కింద పడితే మాత్రం బాగుండదు.
మేడం తీసుకోపోకండి, అక్కడ పెట్టండి.
మీకు పిల్లలు ఉంటే మీ మీ దగ్గర
మీరు యాజ్ ఎంప్లాయీస్ మేడం, మీకు ఎందుకు చెప్పండి.
మీరు వాళ్ళ వాళ్ళు అడిగినంత ఫీజులకు మీరు ఎంకరేజ్ చేస్తున్నట్టే కదా. అయితే మేడం, మీ కన్సెషన్ అయితే లేదు. ఆడ అడిగిన ఫీజులకు పన్నెండు వేల పన్నెండు
మీ పిల్లలేనేవి?
అవును, మా
వేల చిల్ల.
ఫీజులు అయితే మీరు అడగండి.
బాబుయే.
ఏ క్లాస్ చదువుతున్నారు మీ బాబు?
Eighth class, eighth class, eighth class.
మీ బాబు మీ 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 మేడం
మా పాప సిక్స్త్.
మీ మీ పాపేనా ఇవి కూడా?
ఉన్నాయి సార్.
Sixth వాళ్ళ పాప
మీ మేడం మీవి?
ఉన్నాయి సార్ అందులో.
మీ పాప కూడా ఉందా ఇందులో? మీ మీ పాప కూడా ఉందా? అంతా మీవే ఇవి, వేరే వాళ్ళు ఎవరీ లేదు. చెప్పొద్దు.
అవును, మరి ఎయిత్ క్లాస్ చూడండి సార్.
నేనేమంటా బుక్స్ పట్టుకొని మా పాపలే మేము తీసుకోపోతున్నాం అని చెప్పండి, వదిలేస్తాం.
అవును, మీరు చెక్ చేయండి, లోపల నేమ్ ఉందా లేదా, ఇక్కడ మీ పిల్లలయా కాదా చెక్ చేయండి.
వినండి మేడం, ఒక నిమిషం వినండి మేడం. నేనేమంటున్నా అంటే ఒక బుక్ పట్టుకొని మీరు చదువు చెప్తున్నారు, అందరు టీచర్సే కదా, బుక్స్ పట్టుకొని మా పిల్లల్ని మేము తీసుకుపోతున్నాం అని చెప్పండి, వదిలిపెడతాం.
మా పిల్లలే తీసుకెళ్తున్నాం.
వద్దు మేడం, పట్టుకొని చెప్పండి, బుక్ పట్టుకొని చెప్పండి.
పుస్తకాలు పట్టుకొని
మీరు టీచర్స్ అబద్ధం ఆడారని అయితే నేను నమ్ముతున్నా. మీ పిల్లలు ఉన్నారు, చెప్పింది వినండి మేడం, ఇవన్నొద్దు.
ఒక్కరి గురించి కాదు మేడం.
ఒక విషయం చెప్తున్నానండి, మీ పిల్లలు చదువుతున్నారు, మీ పిల్లలు చదువుతున్నారు, మా పిల్లలకి తీసుకెళ్తున్నాం సార్ అని చెప్పి చెప్పండి.
మా పిల్లలే మేము తీసుకెళ్తున్నాం సార్.
మీరు చదువుతున్నారు, చదువు చెప్తున్నారు కాబట్టి మేము నమ్ముతాం.
మీకు స్టాఫ్కి ఎందుకండి ఇంత?
మేడం వెళ్ళింది పట్టుకున్నారు.
మేడం తీసుకెళ్ళకండి మేడం.
లేదు.
లేడీస్ ఉన్నాయి, వీడియో తీస్తున్నాం.